ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు ఉద్యోగాలు సాధించి విజేతగా నిలిచి హోరా అనిపించుకుంది గుంటి సాహితి. ఇటీవల గురుకుల ఉద్యోగాల్లో డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ నాలుగు ఉద్యోగాలకు ఎంపికైన గుంటి సాహితి మరియు ఆమె తల్లిదండ్రులు ప్రకాష్ దంపతులను వరంగల్ జిల్లా నర్సంపేటలోని లీడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గుంటి సాహితీతో మా త్రీ టీవీ ప్రతినిధి శోభారాణి.
నేను మొన్న జరిగిన గురుకుల సంస్థల్లో నాలుగు ఉద్యోగాలు కొట్టాను. T G T, P G T, junior lecturer and degree lecturer. నేను ఇదే విద్యా సంస్థల్లో పెరిగిన, అదే విద్యా సంస్థల్లో ఒక లెక్చరర్గా వెళ్తున్నా. దీని వెనకాల మా పేరెంట్స్, నా ఫ్యామిలీ అండ్ మోస్ట్లీ నాకు చదువు నేర్పించిన మా టీచర్స్ ఉన్నారు. వాళ్ళ ఎంకరేజ్మెంట్తోనే ఏదైనా సరే మనం అనుకుంటే చేయగలుగుతాం. ఎంత ఎక్కువ కష్టపడుతున్నాం అనే దానికంటే ఎంత క్వాలిటీగా కష్టపడుతున్నాం అనేది చెక్ చేసుకుంటే ప్రతీదీ అవుతుంది, ఏదైనా చేయొచ్చు.
సార్, నా పేరు గుంటి వీరప్రకాష్. మా పాప సాహితి ఇటీవల జరిగినటువంటి గురుకుల ఎగ్జామ్స్ లోపల టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ నాలుగు ఉద్యోగాలు సాధించడం అనేది జరిగింది. మా పాపను చూస్తే నాకు చాలా గర్వంగా ఉన్నది. అయితే ఒకటి ఏంటిది అని అంటే, మేము ఎకనామిక్గా చాలా వెనుకకు ఉన్నాం, కానీ చదువుతోనే మనం ఏదైనా సాధించవచ్చని మా పిల్లలకు చెప్తే సేమ్ ఫాలో అయిన్లు. మా అబ్బాయి వచ్చేసి ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ సెంట్రల్ గవర్నమెంట్ లోపల జాబ్ చేస్తూ ఉన్నాడు. మా మేడం వచ్చేసి చాలా కష్టపడ్డది. కష్టపడితే టూ థౌజండ్ టూ డిఎస్సి లోపల ఆమె ప్రభుత్వ ఉద్యోగురాలుగా పనిచేస్తూ ఉన్నది. పిల్లలు ఇక ఇంకా చెప్పాల్సింది ఏంటిది అని అంటే, ఈ ఇటీవల కాలం లోపల తెలంగాణ లోపల ప్రభుత్వం మారిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఏది రిక్రూట్మెంట్ జ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ రిక్రూట్మెంట్ లోపలనే మా కోడలకు మెడికల్ డిపార్ట్మెంట్ లోపల ఉద్యోగం వచ్చింది. మా పాపకు వచ్చేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లోపల ఉద్యోగం వచ్చింది. దీనికి కారణం ఏంటిది అని అంటే రవికుమార్ సార్ వాళ్ళ ప్రోత్సాహం. ఎందుకు అని అంటే మా పాపకు విద్యాబుద్ధులు నేర్పి మార్గదర్శకత్వం వహించిండు. Thank you sir. ఈ సందర్భంగా సార్కు, శోభారాణి మేడంకు thanks చెప్తా ఉన్నాం. ఎట్లటువంటి ఆధారం చదువే, చదువుతో మాత్రమే ఏదైనా సాధించగలం అనే అటువంటి ఈ స్ఫూర్తే మా పిల్లలకు ఉపయోగపడ్డది. ఈ నాకు చాలా అసలు మనసు లోపల ఒక మన పిల్లలు సాధించినటువంటి విజయాలు మనకి ఎంత సంతృప్తిని ఇస్తాయి అనేది, ఎన్ని అంటే ఎంత మనం సంపాదించినా వాళ్ళకు వచ్చేటటువంటి సమాజం లోపల వచ్చేటటువంటి పేరును చూసినప్పుడే మనకు మానసికంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు నేను అదే సంతోషం లోపల, ఆనందం లోపల ఉన్న ఈ అవకాశాన్ని కల్పించిన రవికుమార్ సార్కు thank you sir.